Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. మరి దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి చక్కగా మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించి మరి మంచి సంతోషం సమాధానము మీ గృహాల్లో మరి దేవుడు ఉంచి మరి మీ యొక్క ప్రతి ఒక్క హృదయంలో ఉన్న ఆ ఆ హృదయాల్లో ఉన్న ప్రతి ఒక్క మాట దేవుడు విని మరి మీ యొక్క కార్యములు దేవుడు చేయాలని, గొప్ప గొప్ప బహుమతులు మీరు అందరూ పొందుకోవాలని మరి దేవుడు దేవుని నామంలో మేము ఆశిస్తూ మీకు ప్రార్థనలు చేయుచున్నాం. హల్లెలూయా. మరి ఈ దినం కూడా దేవుడు మనతో అందరితో మాట్లాడుచున్న మాట, మరి ఈ దినము దేవుడు ఆ మీ అందరితో ఈ యొక్క సమయంలో మాట్లాడడానికి సిద్ధపరిచిన వాక్యంతో మరి మనమందరం ముందుకెళ్దాం. హల్లెలూయా. మరి గత సంవత్సరంలో చాలా మంది ఈ యొక్క మాట ఒక మాట మీద చాలా బాధపడుతున్నారు. ఏదంటే ప్రార్థనకు జవాబు రాకుండా రాకుండా ఉండుటకు మరి చాలా మంది మరి కారణాలు కొన్ని ఉన్నాయి. చాలా మంది ఏమనేవారంటే ప్రార్థన చేయుచున్నాం కానీ మాకు ప్రార్థనకు జవాబు రావడం లేదు. హల్లెలూయా. చాలా మంది ప్రార్థన చేయుచున్నారు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు, అందరూ ప్రార్థన చేస్తున్నారు, వాక్యం వింటారు, ప్రార్థనలు చేయుచున్నారు, కానీ దేవుని దేవునితో ప్రతిదినం నడడానికి ప్రయత్నిస్తున్నారు. గొప్పగా ఉండడం లేదు, ప్రయత్నిస్తారు కానీ జరగడం లేదు, వారి జవాబు రావడం లేదని, వారి యొక్క జీవితాల్లో మరి ఎన్నెన్నో కార్యాలు మరి జరగడం లేదని వారు ఎంతో బాధపడుచున్నారు. అయితే ఈ దినం దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో మరి మీ అందరికీ ఈ మొదలైంది కాబట్టి ఈ యొక్క దినాలు మరి తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు మాటలు వినాలి. అది వినడానికి మనం ఈ ఒక్క వాక్యములు మరి మనము ఆ ధ్యానించాలి. హల్లెలూయా. మన యొక్క ప్రార్థనలు వినడం వినడం లేదంటే దానికి ఏదో కారణం ఉంటది. కారణం లేకుండా ఏది అవదు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టిన వాడు కాదు. మీ అందరికీ దేవుడు దీవించి ఆస్వాదించాలి. అయితే ఈ దినము మన యొక్క హృదయాల్లో ఉన్న ఒక్కొక్క బిడ్డలు చాలా మంది ఉన్నారు. వారి యొక్క హృదయాల్లో మరి పాపం అనేది ఎక్కువగా నడుస్తుంది ఈ దినం. హల్లెలూయా. ప్రార్థనకు జవాబు రాకుండాటకు కారణము ఏదంటే పాపమే. హల్లెలూయా. నీ ప్రార్థనకు నీ జవాబు రావడం లేదంటే దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. కీర్తన గ్రంథంలో ఒక మాట మాట్లాడుచున్నాడు. ఏదంటే హృదయములో పాపమును లక్ష్యము చేయుట. హల్లెలూయా. కీర్తనల గ్రంథము అరవై ఆరో అధ్యాయము, మరి ఇక్కడ అరవై ఆరో అధ్యాయము ఆ పద్దెనిమిదో వచనము నేను చదువుతున్నాను. నా భక్తుడు ఇలాగ మాట్లాడుతున్నాడు, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును.
మనం ఎక్కువగా ఎక్కువగా పాపంలో మరి ఈ యొక్క హృదయములో ఎప్పుడు ఆ యొక్క హృదయంలో ఏదో ఒక ఆ పాపం యొక్క ఆలోచనతో మనం ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తామంటే ఆ ప్రార్థన సఫలం అవదండి. హల్లెలూయా. అయితే ప్రార్థనకు జవాబు రాకుండాకు కారణం ఏదంటే ఇదే. నువ్వు ప్రతిదినము ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ హృదయంలో పాపము లక్ష్యము చేయుట వలన మరి ఇక్కడ ఏమంటాడు దేవుడు, ప్రభువు నా మనవి వినకపోవును. భక్తుడు మాట్లాడినప్పుడు నా ప్రార్థన వినడు. మన జీవితాల్లో కూడా ఇవే జరుగుతుంది ఈ దినం. హల్లెలూయా. మరి చాలా మంది బిడ్డలు ఆ ఈ మాటకి మరి లోబడాలి. హృదయములో పాపమును లక్ష్య పెడుతున్నారు. భయంకరమైన పరిస్థితి. ఇక్కడ జనవరి స్టార్ట్ అయింది కదా, ఇక మేము చేద్దాం, మాకెవరు చూడడం లేదు. హృదయములో నీ పాపము నీకే తెలుసు, నీవు చేసిన ప్రతి పాపము నీకు తెలుసును. దేవుడు చూడడం లేదు అనుకుంటారు. ఆ అతను ఆ కొనకుడు, నిద్రపోడు. అతను ఎప్పటికీ మన మన మీద మన ఎదురుగా ఉంటాడు అతను. అయితే మనము లక్ష్య పెట్టగా మరి ఏంటంటే హృదయంలో పాపమును లక్ష్య లక్ష్యము చేయుట. హల్లెలూయా. అందుకోసమే మరి నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ఎలా వింటాడు నేను? దేవుడితో ఈ దినం భయంకరమైన ఈ యొక్క పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. చూడండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాకపోయిన ముందే ఎన్ని దుర్వార్తలు మీరు విన్నారు, ఎన్ని దుర్వార్తలు, ఎక్కడ చూసినా ఎక్కడ ఐదు దినాల్లో మూడు నాలుగు ఫ్లైట్లు పడి ఉన్నాయి, మనుషులు చనిపోయినారు, సముద్రము ముప్పొంగుతుంది, ఉప్పొంగి మనుషుల మీదకు వస్తుంది, భూకంపములు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు చాలా విన్నాం. అయితే రెండు వేల ఇరవై ఐదు మొదటి నెలలో మరి మనకి దేవుడు ఈ మాట మాట్లాడదాం. మన పాపములు మనము హృదయములో లక్ష్యము చేయుట వలన ప్రభువు నీ మాట వినడం లేదు, నీ ప్రార్థన వినడం లేదు. ఈ దినము సిద్ధపడాలి మనం. హల్లెలూయా. ఈ దినము బిడ్డలా సిద్ధపడాలి. ఎందుకంటే దేవుడు ఈ మాట నీకు సెలవిస్తున్న, ప్రభువు నా మనవి వినకపోవును, నీ మాట వినడు. హృదయములో ఎప్పుడైతే నువ్వు శుద్ధపరచుకోవాలి. హల్లెలూయా. ఆ హృదయములో ప్రార్థనకు జవాబు రాకుండాకు కారణము మొదటిది ఇదే. నువ్వు ప్రార్థన నీ యొక్క హృదయములో పాపమును లక్ష్యము చేసావు కాబట్టి మరి ఆ యొక్క నీ మాట వినడానికి సిద్ధం కాదు. రెండోది చూస్తే యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము మరి ఒకటి రెండు వచనములు మనకి నేర్పుతున్న దేవుడు, రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. నువ్వు ప్రార్థన చేస్తావు, నీతో దేవుడు ఎందుకు మాట్లాడు? నీలో పాపం ఉన్నది కాబట్టే దేవుడు దూరం కొద్దిగా అవుతుంది. నువ్వు అది తెలుసుకోవాలి కదా. హల్లెలూయా. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాదు. చిన్నదా నీకు రక్షించలేడా దేవుడు? అతని హస్తము చిన్నదా? భూమి ఆకాశంకు సృష్టికర్త అతను. నీ నీ పనులకు నీ దగ్గరికి చేయి చాపలేడు అతను. ఇలాగ చేయి చాప ఉంచున్నాడు ఎప్పుడు.
నువ్వు అతనితో మాట్లాడితే నీకు అన్ని సహాయకరంగా ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందులో ప్రార్థనకు జవాబు రాదంటే జవాబు రాదంటే ఎందుకు వస్తుంది, ఎందుకు రావడం లేదంటే నీ హృదయంలో యొక్క పాపము మరి లక్ష్యము చే చేయుట వలన. మరి ఇక్కడ ఏమంటాడంటే రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచకాలేదు. దేవుడిది రక్షించలేడని మన మాట రాకూడదు. హల్లెలూయా. దేవుడు రక్షణకర్త. మరి ఇక్కడ అంటాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా. హల్లెలూయా. మీ దోషములు ఏవైతే మీరు దోషములు చేస్తున్నారో, గత సంవత్సరం చేశాం కదా, ఈ సంవత్సరం మరి ఎవరు చూడలే, అంతా అయిపోయింది ఆ సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది సంవత్సరము. ఇంకా మేము ఇరవై ఐదులో వచ్చాం కాబట్టి ఇక కొంత మేము ఇక చేస్తే మాకు ఎవరు చూడలే. ఇక్కడ దేవుడు అన్నాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా. నీ ప్రార్థన అక్కడి వరకు వెళ్ళలేదు, అక్కడ గోడ కట్టేస్తాడు అపవాది. హల్లెలూయా. ఆ మధ్యన గోడ ఉంటుంది, తోయడం సామాన్యం కాదు అది. తోసే టక్కుమని ఎలాగొచ్చి నువ్వు దో తోసేస్తావంటే అవదు. ప్రార్థనలో గోడలు పగులే పౌలు సీలలు. హల్లెలూయా. జైల్లో ప్రార్థన చేసినప్పుడు భూకంపం వచ్చింది, భయంకరమైన గోడలు తెగి ఇరిగిపోయాయి. అలాంటి ప్రార్థన ఉంది. మరి నీ ప్రార్థన కూడా ఉంది. నీ మధ్యకి ఒక గోడ కట్టేస్తాడు అపవాది. మరి నీ ప్రార్థన ముందుకు వెళ్ళడానికి సాధ్యమవుతుంది. హల్లెలూయా. అయితే ప్రార్థనకు జవాబు రాకుండా కారణం ఏంటంటే, మరి ఇక ఇక్కడ అంటాడు, మరి హృదయంలో పాపము లక్ష్యం చేయటం వలన. హల్లెలూయా. హృదయ మరి వేషధారణ ప్రార్థన చేయకూడదు. మనం వేషధారణగా ప్రార్థన చేయకూడదు. దేవుడు ఏమంటాడు, నువ్వు ప్రా మత్తయి గ్రంథములో ఆరో అధ్యాయం ఐదో వచనములో ఏమంటాడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు లోకములో ఉన్న మనుషుల్లాగా నువ్వు చేయకూడదు, లోకములో కనబడినట్టుగా చేయకూడదు, అందరికీ కనబడినట్టుగా నీ ప్రార్థన ఉండదు. అలా కాదు, నువ్వు దేవునితో ఏకీభవించాలి. ఏకీ మనసుతో, ఒకే మనసుతో మరి ఏకీభవించినప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. అయితే మనం ఒకరు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, ఆ నేను ప్రార్థన చేస్తున్నాను, అందరికి చెప్పుకొని ప్రార్థన, అది ప్రార్థన కాదండి. నీ ప్రార్థన దేవుడు వినాలి. నీ ప్రార్థన దేవుడితో నీతో సంబంధం ఉండాలి. వాక్యముతో మరి దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆ నీ యొక్క మాటలు మాట్లాడినప్పుడు అతను నీ మాటలు వింటాడు, అతని మాటలు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అయితే వేషధారణ ప్రార్థన నువ్వు ఇక్కడ చేయకూడదని మత్తయి గ్రంథంలో చక్కగా మరి దేవుడు మనతో మాట్లాడు. హల్లెలూయా. అయితే అనుమానముతో ప్రార్థించుట, అనుమానంతో ఒకవేళ ప్రార్థించావంటే అవుతుందో లేదో పని, నా పని అవుతుందో లేదో, ఇంకా జరగలేదు, రెండు నెలల తర్వాత జరుగుతుంది అన్నారు, ఇదిగో రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, ఇంకా జరగలేదు. అనుమానం, అనుమానం, అనుమానం ప్రార్థన ఇది. హల్లెలూయా. యాకోబు చేస్తున్నాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం నేను చదువుతాను. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడుగవలెను. హల్లెలూయా.
మీలో ఎప్పుడైతే మనము ఆ ప్రార్థన మనము చేసినప్పుడు, మరి నాకు తండ్రి నువ్వు జ్ఞానమి, దేవునితో ఏకీభవించాలి. మనం దేవునితో లేక మనము జ్ఞానం వేరేది, లోక జ్ఞానము మనం పట్టుకుంటే మన యొక్క ప్రార్థనలు వినడు దేవుడు. మనము ఆ యొక్క జ్ఞానంలో మనకి దొరకదు, ఆ జ్ఞానము దొరకదు. మనం వేరే జ్ఞానముకి వెళ్ళిపోతాం, లోక జ్ఞానముకి వెళ్ళిపోతాం. దేవుని జ్ఞానం అప్పుడు ఉండదు. హల్లెలూయా. అనుమానంతో ప్రార్థించడం, మరి అనుమానంతో ప్రార్థించ ప్రార్థించకూడదు. ఒకవేళ అలాగైతే మరి ఇక్కడ ఏమంటున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానము అనుమానంతో కాదు. ఇక్కడ నువ్వు దేవుడికి నాకు కావాలంటే కావాలి, తండ్రి నీ యొక్క సిద్ధముగా నీ యొక్క సన్నిధానంలో ఉన్నాను, నాకు నీవు నీ యొక్క జ్ఞానము జ్ఞానం ఇస్తే ఆ ప్రార్థనలో ప్రార్థన చేసినప్పుడే నీకు జ్ఞానంతో జ్ఞానంతో ఇంకా ఏకీభ దేవుడు నీకు ఇంకా ముందుకి నడిపించడానికి సిద్ధపరుస్తాడు. అందుకుంటే అనుమానంతో ప్రార్థన చేయకూడదు. ఇక్కడ ఆరో వచనము, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. విశ్వాసముతో అడుగవలెను. ఏదైనా అడిగినా అవిశ్వాసముతో కాదు, విశ్వాసముతో నువ్వు అడగాలని దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. అప్పుడు ప్రార్థనకు జవాబు మరి రాకుండుటకు కారణాలు లేకుండా అక్కడ నీకు కారణము దేవుడు ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. అయితే దేవుడు ఈ లోకంలో చాలా మంది ఏమైందంటే ప్రార్థనకు జవాబు రాదు, నాకు జవాబు రాదు. మరి ఇవన్నీ ఇవన్నీ కావాలి కదా, ఇవన్నీ నీవు దేవునితో మరి ఏకీభవించాలి కదా. హల్లెలూయా అంటాడు ఇక్కడ, విశ్వాసముతో అడుగువలెను, సందేహింపవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములో పోలి ఉన్నాడు. సందేహించినోడికి ఈ లెక్కలో ఉన్నది మాట. సందేహించిన అందుకునే మనం అన్నీ విడిచిపెట్టి ఏ సందేహం లేదు, దేవుడు ఇచ్చినోడు, దేవుడు నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మనకిస్తున్నాడు, దేవుడే అని సర్వము నాకు ఇవ్వగలడు. నేను ఏ పనికి వెళ్ళినా సర్వము దేవుడే ఇస్తాడు. ఆ యొక్క అనుమానం లేకుండా విశ్వాసముతో నువ్వు అడిగినప్పుడు దేవుడు నీతో ఉంటాడని దేవుడు మాట్లాడు. అయితే అవిశ్వాసంగా మనం అడుగుతాం. బిడ్డలు ఎంతమంది ఉన్న అవిశ్వాసముగా ఇక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు, ఇటు ఇటువైపు ఒక త్రోవ ఆలోచిస్తుంటే ఇటు ఒక ఒక దుక్కు ఆలోచన అవుతుంటుంది. ఈ రెండు ఆలోచనలు వెళ్తుంటాయి. రెండు ఆలోచనలు వెళ్ళినప్పుడు నువ్వు ఏ ఆలోచనకి నువ్వు వెళ్ళవు. అందుగురించి ఇక్కడ అంటే విశ్వాసముతో నువ్వు అడుగు, నా తండ్రి నాకు చేస్తాడు, నా దేవుడు నాకు నా పట్ల కార్యం చేస్తాడని నువ్వు అడగాలి. అయితే ఇక్కడ రాకుండటకు కారణం అదే అవిశ్వాసం. హల్లెలూయా. అవిశ్వాసంతో అడుగుతారు, అనుమానంతో ప్రార్థన చేస్తారు, అతిశయముతో ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. అతిశయముతో, అక్కడ అతిశయంతో ప్రార్థన చేస్తాడు ఎవరు? లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనము. హల్లెలూయా. పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనము. మరి పరిసయ్యుడు నిలువబడి, దేవా నేను చోరులు, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుష్యుల వలన నేను ఈ సుంకరి వలననైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
నేను ఆ మనుషుల్లాగా లేను, నాకు నేనే. చూసా వాళ్ళందరూ అలా చేస్తున్నారు, నేను నేను చేస్తున్నాను తండ్రి. నా యొక్క ఇక్కడ ఏంటంటే అతనికి అతను అతిశయించుకుంటున్నాడు, గర్వము, ధనమున్నది నేను అన్ని చేస్తున్నాను, బేదోళ్ళకి నేను పంచుతున్నాను డబ్బులు, వాళ్ళకి నేను చేశాను, వీళ్ళకి చేశాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయు నా సంపద అంతటిని పదివ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేసి ఉండెను. హల్లెలూయా. తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు, తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఏమంటే అతిశయము, అతిశయము, అతిశయము ఎక్కువ. నేను నేనే, నేను నేనే, నీకు నాకు పొగడము ఇష్టము, అందరూ నాకు పొగిడితే నాకు ఇష్టము. ఇలాంటి ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వడండి. ఇలాంటి ప్రార్థనలకు దేవుడు వాక్యానికి వాక్యముకు లోబడకుండా ప్రార్థన చేయుట దేవుడు వినడు. వాక్యమే దేవుడైనాడు కాబట్టి వాక్యము నువ్వు చదవాలి. నీ మాట వినాలంటే దేవుడు విన నీ మాట వినాలంటే వాక్యము నువ్వు చదివి వాక్యముతో నువ్వు దేవుడు అడుగు, నీకు దేవుడు ఇస్తాడు. నాకు జవాబు రావడం లేదంటే నువ్వు వాక్యమే చదువు. వాక్యం పది నిమిషాలు ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లో ఎవరు చదవలేరండి. కనుక అది ఒక తక్కువ లేదంటే ఒక పది నిమిషాలైనా కావాలి. ఒక వాక్యం పూరా సెంటెన్స్ మీకు చదవాలంటే పది నిమిషాలైనా కావాలి. ఆ పది నిమిషాలు కొంతసేపు నీకు అర్థమవుతుంది. అది కూడా చాలా మందికి అర్థమవుతుంది. పది నిమిషాలు ఏమవుతుంది చెప్పండి? ఒక చాప్టర్ చదివినప్పటికి అయిపోద్ది. పది నిమిషాలు చదవము, దేవుడు ఎలా మాట్లాడతావు అది ఊహించము మనము, ఆ యొక్క ధ్యానంలో కూడా రాదు. పది నిమిషాలు ప్రార్థన చేసి టక్ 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 ప్రార్థన చేసి రెండు రెండు వాక్యాలు చదివేసి వెళ్ళిపోతే అది దేవుడు ఎలా మాట్లాడ వింటాడు? అతనితో నువ్వు శుద్ధ హృదయంతో అతని దగ్గర కూర్చోవాలి. కూర్చుంటే నీతో మాట్లాడతాడు. వాక్యానికి లోబడకుండా ప్రార్థన చేస్తాడు, ఆ ప్రార్థన వినడు. అలా లో వాక్యముకు లోబడాలి నువ్వు. హల్లెలూయా. అంటే దురుద్దేశంతో ప్రార్థన చేయడం, దురుద్దేశంతో ప్రార్థన చేయడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము రెండు మూడు వచనంలో చూపుతాం, దురుద్దేశంతో మనం ప్రార్థన చేయకూడదు. హల్లెలూయా. నీ ప్రార్థన ఎలాగ వింటాడు? దురుద్దేశంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఎలా వింటాడు? అతను వినడు. ప్రతి ఒక్కటికి సమయం ఉన్నది. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడాలంటే అతను పరిశుద్ధుడు, అతను చాలా శక్తిమంతుడు. ఒక శక్తిమంతుడితో ఎదురుకు వెళ్ళడానికే నీకు మామూలుగా జనరల్గా ఒక మనిషి భయంకరంగా ఉంటే ఆ మనిషి దగ్గరికి వెళ్ళడానికే నీకు ఇది ఈ సర్వ సృష్టికర్త అతని దగ్గరతో మాట్లాడడానికి నీకు దేవుడు ఇంత ఛాన్స్ ఇచ్చినప్పుడు కూడా మరి నీవు దురుద్దేశంతో నువ్వు ప్రార్థించట, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఆ యొక్క మనసులో అది ఉంచక నువ్వు దేవుని తట్టు మరి తిరిగి మాట్లాడాలని దేవుడు ఆశపడుతున్నాడు. హృదయంలో విగ్రహాలను నింపుకొనుచు, ఆ విగ్రహ వేషధారణ వారు మనుషులు ఇంకో వేరే మనుషులతో మనం ఉంటాం, విగ్రహారాధనలతో చూస్తున్నాను. చాలా మందికి నేను చూస్తున్నాను, క్రైస్తవులకే నేను చూసానండి, ఎవరికి వేరే వాళ్ళకి అనకూడదు. క్రైస్తవులే విగ్రహారాధనతో నిండి ఉన్నారు ఈ దినం. చాలా మంది ఇక్కడ ప్రార్థన చేస్తారు, అన్ని అయిపోయిన తర్వాత మళ్ళా వాళ్ళతో విగ్రహారాధనలు మళ్ళీ దూరుంటారు.
అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళతోని కలి కలిసిపోవడం నేను చాలా మందికి నా కళ్ళతో నేను చూశాను. బాధ వేసింది, అయినా ఏం చేయలేం. వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. విగ్రహారాధనలతో ఉండి ఉంటారు. వారు ఏ పనులు చేస్తారు, వీరు కూడా అక్కడ నిలబడి ఏకీభవిస్తారు. ఏకీభవించడం వల్ల తప్పే. నీ దేవుడు చాలా పరిశుద్ధుడు, నీ దేవుడు చాలా శక్తిమంతుడు. బొమ్మలతో నువ్వు ఆటలు వాళ్ళు ఆడుకుంటుంటే నువ్వు ఆడుకుంటావు. బొమ్మలు బొమ్మలాగా ఉండి ఆ బొమ్మలాగా నువ్వు కూడా అయిపోతావు. అందుగురిండే ఆ యొక్క విగ్రహారాధనతో మరి ఆ యొక్క నువ్వు ఉన్నప్పుడు నీ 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 ప్రార్థన వినడు దేవుడు. హల్లెలూయా. అందుగురించి అంటాడు, హృదయంలో విగ్రహాలు పెట్టుకొని మరి నువ్వు చేస్తున్నావు ఈ పనులు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ నీ మాటలు వినడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధులను ఎదురి దేవుని యొక్క సేవకులు మాట్లాడినప్పుడు వాళ్ళకి నువ్వు వ్యతిరేకించి మాట్లాడతావు. ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తావు, నీ మాట వినడు దేవుడు. సేవకులకి నీవు ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. సేవకులకి నీ యొక్క చాలా నువ్వు లొంగి మరి దేవుడు ఆ మాటలు వాళ్ళు వినాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధాత్మ సేవకుల పేద ఉంటాడు. ఆ సేవకులు చెప్పినప్పుడు ఆ మాట నీకు నీ జీవితంలో నెరవేరుతాయి. కాబట్టి నువ్వు సేవకులకి మర్యాద ఇవ్వాలి. అందుకంటే ఇక్కడ అంటారు దేవుని పరిశుద్ధులను ఎదురించుట. కీర్తన గ్రంథం ఉన్నది కదా, పద్దెనిమిదో అధ్యాయము నలభై వచనము. పరిశుద్ధులకి మనము దూరము, ఆ ఆ యొక్క వాళ్ళకి ప్రేమించాలి. నువ్వు ప్రేమిస్తే తప్పకుండా నీ ప్రార్థనకు జవాబిస్తానంటారు దేవుడు. హల్లెలూయా. అందుకుంటే ప్రార్థనకు జవాబు రాకుండాకు కారణాలు చాలా ఉన్నాయి, ఇవే. హల్లెలూయా. మరి ఈ యొక్క సమయంలో దేవుడు అంటాడు, మరి దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపుట. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది తొమ్మిదో వచనం. అవిధేయత, విధేయతను చూపెట్టడం లేదు ఇక్కడ. మరి ఇక్కడ మీకా గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనంలో, వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొనుచున్నారు కనుక వారు యెహోవాకు మొర్రపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తను తన్ను మరుగు చేసుకొనును. ఇక్కడ ఏమవుతుంది? వారు దుర్మార్గత పనులు, ఎక్కడ చూసిన దుర్మార్గత పనులు. మేము దేవుని పనే చేస్తున్నామంటే దుర్మార్గత పని. చాలా మంది ఉన్నారండి సంఘాల్లో, చాలా మంది ఉన్నారు. మేము అనుకోవద్దు మీరు సంఘాల గురించి అంటున్నానని. సంఘాల్లో చాలా మంది ఉన్నారు దుర్మార్గత పనులు చేసిన వారు, భయంకరమైన పనులు. మన ఎదురుగా చాలా మంచిగా ఉంటారు, వెనక చూస్తే దుర్మార్గత పనే వాళ్ళు. తిట్టడము, కొట్టడము ఇవే ఉంటాయి. దేవుని ప్రార్థన చేయాలని లేదు. మళ్ళీ సమయం వచ్చినప్పుడు ఏమంటారు? మేము ప్రార్థన చేస్తున్నాం కదా, ప్రార్థన చేస్తాం, మా ప్రార్థనకు జవాబు తండ్రి అనుకొని ఏడ్చుకొని ఏడ్చుకొని కూర్చుని ఉంటారు. వీళ్ళ సమయం వచ్చినప్పుడు దుర్మార్గత పనులు సంఘములో ఉన్నారు చాలామంది.
జాగ్రత్త. హల్లెలూయా. దేవుడు వినడు. ఇక్కడేమంటాడు దేవుడు అన్నాడు, వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొనుచున్నారు కనుక వారు యెహోవా మొర్రపెట్టినను. దుర్మార్గత పనులు చేస్తున్నారు కాబట్టి యెహోవాకు నువ్వు మొర్రపెట్టిన అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి చర్చిలో కూర్చుంటావు. కూర్చొని ఏమంటావు? దుర్గా దుర్మార్గత పనులు చేసి యెహోవాకు మొర్ర పెడతారు కదా. హల్లెలూయా. మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపక, ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారిని కనబ కనబడకుండా తన్ను మరుగు చేసుకొను. ఆ ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో దేవుడు మరి కనబడ్డాడు. హల్లెలూయా. మీకు జాగ్రత్తగా మనం అందరం ఉండాలి. మీ అందరికీ లెసన్ దేవుడు చెప్తున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ప్రార్థనకు జవాబు రాకుండుటకు కారణాలే దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. నీకెందుకు రావడం లేదంటే దేవునితో నువ్వు ఉండడం లేదు, దేవుని పట్ల నువ్వు కార్యములు ఉండడం లేదు, కార్యములు చేయడం లేదు. ఒక మనిషికి ప్రేమించంటే ఒక మనిషికి నువ్వు ప్రేమించి పది మందికి నువ్వు దూషిస్తే నీకు ఎలా దేవుడు ప్రేమిస్తాడు? హల్లెలూయా. ఒక మనిషికి ప్రేమిస్తావు, పది మందికి దూషిస్తుంటావు. ఈ పది మందికి కూడా నువ్వు ప్రేమించాలి. హల్లెలూయా. అయితే దేవుడు ప్రార్థనకు జవాబు రాకుండా కారణం ఏదంటే ఆ హృదయంలో పాపము లక్ష్యము చేయుట. హల్లెలూయా. ఆ వేషధారణ ప్రార్థన నువ్వు చేయకూడదు, అనుమానంతో ప్రార్థించకూడదు నువ్వు. హల్లెలూయా. అదే అతిశయముతో ప్రార్థించకూడదు. వాక్యములో వాక్యమని లోప మరి ఆ యొక్క వాక్యముతో వాక్యములో ఆ వాక్యానికి లోబడకుండా మరి ప్రార్థన చేయుట. హల్లెలూయా. అందుకూడా దేవుని పరిశుద్ధులను ఎదిరించకూడదు మనం. ఇవన్నీ నీకు దేవుడు ఒక లిస్ట్ లాగా దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రార్థనకు జవాబు రావడం లేదని అనుకుంటున్నావేమైతేను మనం ఫస్ట్ ఫస్ట్ నీ హృదయం పాపము నువ్వు తెలుసు, నీకు ఏ పాపము చేస్తున్నావో అది నీకు తెలుసును కాబట్టి అది నువ్వు మార్చాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. హల్లెలూయా. మొన్నటి వరకు ఏం జరిగిందో జరిగింది, ఏమో అయిపోయింది, అది వదిలి. ఇక నీ మారు మనసు పొందుకోవాలి బిడ్డ, నువ్వు మారు మనసు పొందుకోవాలి. దేవుడు ఇదే ఆశపడుతున్నాడు, నీతో చాలా ఆశపడుతున్నాడు, నీకు చాలా ప్రేమిస్తున్నాడు అతను. నువ్వు మారాలని మారాలని తప్పకుండా నువ్వు మారాలి. దేవుడు తప్పకుండా నిన్ను మారుస్తాడు, నీ హృదయం మారుతాడు, నీతో మాట్లాడతానంటాడు దేవుడు. ఇంతవరకు నేను ఈ చెప్పిన మాటలన్నీ ఎవరంటే మరి ప్రార్థనకు జవాబు రాకూడదు, రా రావడం లేదనేసి మరి నువ్వు అనుకుంటున్నావు. అయితే ఇక నీకు జవాబు రా వస్తుంది ఎప్పుడైతే నువ్వు శుద్ధ హృదయంతో దేవునికి ప్రార్థన చేస్తావో, ఆ వేషధారణ ప్రార్థన ఉంచక దేవుని పట్ల నువ్వు ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో, ఆ యొక్క అనుమానము లేకుండా తండ్రి నువ్వే నాకు దేవుడవు, నువ్వే సర్వ సృష్టికర్తవు, నువ్వే నా నా యొక్క యజమానుడు అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా నువ్వు అతిశయించుకోకు, నువ్వెప్పుడు లోన లోన అతిశయించుకొని పోగొడతా ఆ యొక్క గర్వము తెచ్చుకొని నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వినడు. విను అంత దీన మనస్సుతో నీ కన్నీరుతో కన్నీరుతో నువ్వు ప్రార్థన చేయాలి.
ఈ రాత్రి సమయం అందు దేవుడితో నువ్వు మాట్లాడి, హల్లెలూయా, తప్పకుండా నీతో మాట్లాడతాడు. ఈ క్రొత్త సంవత్సరంలో నీ అనుభూతి నువ్వు క్రొత్తగా నువ్వు నేర్చుకోవాలి. నీ యొక్క జీవితంలో ఒక క్రొత్త ధనము నువ్వు తెచ్చుకోవాలి, సంపాదించుకోవాలి. దేవునితో, వాక్యముతో బలపడాలి, నువ్వు ప్రార్థనలో బలపడాలి. ఇలాంటి మాటలతో మనము దూరం ఉండాలి. ఎందుకంటే ప్రార్థనకు జవాబు రాకుండా నువ్వెంతో మందికి చెప్పుండవు ఏమో, నా జవాబు రాదు, జవాబు రాదని. లేదు, ఈ వస్తుంది జవాబు. ఎందుకంటే నువ్వు నీలో మార్పు రావాలి. నువ్వు మార్పు వచ్చిన తర్వాత తప్పకుండా దేవుడు నీలో ఆ యొక్క సందేశం పెడతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. నీ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి నుండి మరి చక్కగా దేవుడు ముందుకు నడిపిస్తాడు. నువ్వు మళ్ళా నువ్వు చక్కగా ఫలించాలి. దేవుడు ఆశదే, ఒలీవ మొక్కల్లాగా నా బిడ్డలు ఫలించాలని. ఇదిగో నిన్నటి వరకు ఈ జీవితం ఎలాగున్ను, ఈ దినం సంతోషం సమాధానంగా ఉన్నది. ఎందుకంటే ఆ దేవుడు నాలో మార్చాడు ఈ హృదయం, వేషధారణ తీశాడు, నాలో పాపము తీశాడు అని దేవుని దగ్గర నువ్వు మొరపెడితే, ప్రజలకి నువ్వు చెప్పాలి. ఆ సాక్షిగా నువ్వు ఎప్పుడైతే మారుతావో దేవుడు తప్పకుండా నీ ప్రార్థనకి జవాబులు ఇమీడియట్లీగా దేవుడు ఇస్తాడు. జవాబు రావడం లేదు అన్నోడు ఇక జవాబు వస్తూనే ఉన్నది. ప్రతి దినము ప్రతి దినము జవాబులు వస్తూనే ఉంటాయి. నువ్వు మాట్లాడతావు మాట్లాడతావు, నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థనలు సఫలమవుతాయి. నువ్వు కార్యములు చేసినప్పుడు కార్యములు సఫలమవుతాయి. నువ్వు ఎవరికైతే నువ్వు ప్రార్థన చేస్తావు విడుదలలు జరుగుతాయి. ఇవన్నీ జరుగుతాయి ఎప్పుడంటే నీలో మార్పు రావాలి. క్రొత్త సంవత్సరంలో దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించును. మరి యొక్క ప్రార్థనకు జవాబు రాదు అని అనకండి. ప్రార్థనకు జవాబు వస్తుంది ఎప్పుడైతే మనం మార్చుకుంటాం మనకు మనమే. హల్లెలూయా. మన పాపములు మనకే తెలుస్తాయి, వేరే వాళ్ళకి తెలియదు. అందుగునంటే ఈ పాపము తండ్రి దావీదు అంత చక్కగా అంటాడు, పాపము చేశాను, దోషినై ఉన్నాను తండ్రి, నా యొక్క అతిక్రమములు నాకు తెలుసున్నాయి. హల్లెలూయా. అందుకుంటే దేవాది దేవుడు ఈ యొక్క దినములో నీ మీ అందరికీ దేవుడు దీవించి ఆస్వాదించును గాక. మరి రాబోయే దినములో సంతోషం సమాధానము మీ ప్రార్థన వల్ల మీరు బలము పొందుకుంటారని నేను ఆశపడుతూ ఈ చిన్న వాక్యమును మరి ముగిస్తున్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడమైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. ప్రార్థనకు జవాబు రాకుండుటకు కారణములు తండ్రి ఈ దినము నువ్వు నేర్పావు. ఎందుకు నుండి రావడం లేదంటే ఈ యొక్క పద్ధతుల్లో మేము ఉండక, నీ యొక్క బిడ్డలు ఉండక తండ్రి, నీ యొక్క ప్రేమ చూపెట్టు బిడ్డలు తండ్రి, హృదయములో తండ్రి పాపము లక్ష్యము తండ్రి చేయుట వలన ఆ యొక్క ప్రార్థన వెళ్ళడము లేదు తండ్రి. ఈ పాపమును తుడిచివేసి తండ్రి ఈ కొత్త సంవత్సరంలో బిడ్డలందరికీ తండ్రి నువ్వు దీవించి ఆశీర్వదించు. ఎవరెవరైతే ఈ వాక్యం చూస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితాల్లో తండ్రి నువ్వు కొత్త ధనము నువ్వు దయచేయి, నీ ప్రేమ చూపెట్టు, నీ సహాయం దయచేయి, సాక్షులుగా బిడ్డలకు మార్చు, నీ ప్రేమతో నడిపించు, ప్రతి అవసరములు బిడ్డలకు తీర్చు. ఉన్న కుటుంబం అందరికీ తండ్రి ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి ఒక్క స్థలములో తండ్రి నీ బిడ్డలందరికీ నువ్వు దీవించి ఆశీర్వదించు. వారి వారి కుటుంబంలో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి నీ ఆశీర్వాదం తండ్రి, ఆ గృహముల శాంతి సమాధానము కొత్తగా నువ్వు నడిపించి వారి వారి తండ్రి సమస్యల నుండి తొలగించి తండ్రి నీ ప్రేమ సమాధానం తండ్రి ఆ గృహాలు నువ్వు ఇచ్చి ప్రతి ఒక్కరి తండ్రి అనారోగ్యం లేకుండా ఆరోగ్యం బిడ్డలకు నువ్వు దయచేసి ఈ కొత్త సంవత్సరంలో సంతోషం సమాధానం ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు దయచేస్తావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరొకసారి కొత్త మెసేజ్తో మళ్ళా వర్తమానంతో మీ అందరి దగ్గర మీ ఎదుట రావాలని ఆశపడుతూ, God bless you.